Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో అందరూ కూడా ఎంతో ఇష్టంగా తినే టేస్టీ మిరపకాయ బజ్జీల్ని చాలా సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ బజ్జీ మిరపకాయలను అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్ శనగపిండిని, తర్వాత ఒక 2 స్పూన్స్ బియ్య పిండిని వేసేసుకోవాలి. ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకొని కొంచెం వామును కూడా యాడ్ చేసుకుందామండి. వాముని ఇలా రెండు చేతుల మధ్యలో వేసుకొని ఇలా నలిపినట్టుగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కొంచెం కారాన్ని కూడా వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. వాటర్ని అన్నిటినీ ఒకేసారి కాకుండా చూసుకొని యాడ్ చేసుకోవాలండి. పిండి అనేది మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. కొంచెం సోడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, మనకి బ్యాటర్ అనేది ఈ విధంగా రెడీ అయితే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బజ్జీ మిరపకాయలను తీసేసుకొని వాటిని మధ్యలో ఈ విధంగా ఘాటు పెట్టేసుకొని సీడ్స్ అనేవి గింజలు కారంగా ఉంటే తీసేసుకోవాలండి. ఈ విధంగా మొత్తము ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లో స్టఫింగ్ రెడీ చేసుకున్నాము. మిక్సీ జార్లోకి హాఫ్ స్పూన్ వాము, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఆల్రెడీ మనం ఘాట్లు పెట్టి పెట్టుకున్న మిరపకాయల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పొడిని ఈ విధంగా పెట్టేసుకుందాము. ఇక ఆల్రెడీ రెడీ చేసుకున్న బ్యాటర్ని కూడా ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. ఇలా రెడీ చేసేసుకున్న ఈ పిండిలో ఈ విధంగా మిరపకాయలంతటిని కోట్ చేసేసుకొని కాగుతున్న ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై అనేది చేసుకోవాలండి. ఇది రెండు వైపులా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇలా కుదరకపోతే ఇలా గ్లాస్లో అయినా కూడా మనం పిండిని తీసుకొని బజ్జీ మిరపకాయలను అయితే వేసుకొని మిరపకాయ బజ్జీని రెడీ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మిరపకాయ బజ్జీని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే please like, share and subscribe to our channel. Thank you for watching.